Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను ఒక ఐటమ్ అనేది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, ఒక ప్రోడక్ట్. అదేంటంటే నేను వాడేది చూపించాలి అనుకున్నాను. సో నేనైతే ఒక 6 మంత్స్ నుంచి ఒక క్యూర్ స్కిన్ నుంచి ఒక ప్రోడక్ట్ అనేది వాడుతున్నాను. సో ఇదే అనమాట నేను వాడుతున్న క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్. ఇవి నేను వాడేటివి. మ్యాక్సిమము నేను ఒక 6 మంత్స్ నుంచి వాడుతున్నాను, డే అండ్ నైట్ కంటిన్యూగా అనేది. ఎందుకోసం అంటారా, నాది కొంచెం ఆయిల్ స్కిన్ అనమాట. బాగా నా స్కిన్ ఏమవుతుందంటే ఆయిల్ స్కిన్ వలన కొంచెం నాకు పింపుల్స్ అనేది బాగా వచ్చేస్తున్నాయి. ఎలా అంటే ఒక్కొక్కసారి ఇలా బొబ్బెలు బొబ్బెలు వచ్చేసినట్టు బాగా ఎక్కువైపోతున్నాయి. సో వాటి వల్ల కొంచెం మరకలు అన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సో నేను ఇంకా ఏ ప్రోడక్ట్ వాడినా నాకు చూపించుకున్నంత యూజ్ అనిపించలేదు. సో ఇంకా మనకు అక్కడికి వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, చూపించుకోవాలన్నా కొంచెం టైం అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా ఈ యాప్ అనేది ఎంచుకున్నాను. ఇది పెద్ద కష్టమేం లేకుంటుంది. సో మన ఫోన్లో మనం క్యూర్ స్కిన్ అనే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మనము మన ఫేస్ అనేది ఫోటో అనేది తీయించి ఫోటో తీసేసి మనకు డాక్టర్కి అనేది సేవ్ చేసేస్తే, షేర్ చేసేస్తే వాళ్ళు మనకు మన స్కిన్ అనేది దాన్ని బట్టి వాళ్ళకు ప్రొడక్ట్స్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తారనమాట. బట్ ఏంటంటే ఇది డైలీ కంటిన్యూగా ఒక 6 మంత్స్ వరకు మంది కంటిన్యూగా అనేది వాడుకోవాలి. వాడితేనే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. మరి హెవీ డోస్ అనేది ఏమి ఉండదు, చాలా సింపుల్గా లైట్గా అనేది మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫేస్ వాష్ అనమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంటిన్యూగా మనం కూల్ వాటర్తోనే, మనం మరి కూల్గా ఉండకుండా మీడియం వాటర్తోనే సో మనం ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి. మరి అంటే కొందరు హాట్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. సో కూల్ వాటర్తోనే మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మనము మార్నింగ్ అనేది కంటిన్యూగా ఈ క్యూర్ స్కిన్ అనేది వాడుకోవాలి. సో ఇది మరి ఎక్కువ లేకుండా నేనైతే ఈ క్యూర్ స్కిన్ అనేది ఒకటి వాడతాను. సో ఈవినింగ్ పూట ఈ ప్రోడక్ట్స్ అనేది వాడుకుంటాను అనమాట. ఇది మాత్రం ఎందుకు వాడతామంటే, సో నాకు కొంచెం పింపుల్స్ హెవీ రావడం వల్ల ఏమైందంటే మచ్చలు అనేది వచ్చేసినాయి. సో మచ్చలు వచ్చేసినాయి, చిన్నగా అక్కడక్కడ పిగ్మెంటేషన్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఇది మెయిన్గా మచ్చల కోసం యూజ్ చేస్తారు. సో డాక్టర్స్ మనకు కాల్ చేసి కూడా మనకు ఎలా వాడాలో కూడా చెప్తుంటారు అనమాట. సో అందుకోసమే ఇది మచ్చల కోసం వాడేది అనమాట. సో ఇది అనేది మన స్కిన్ అనేది ఫుల్గా డ్రై అయిపోకుండా మనకి కాపాడడానికి ఇది వాడతారు. సో ఈ డైలీ డే బై డే కంటిన్యూగా వాడతారనమాట. సో మనకు మన ఈ యాప్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు చెప్తారన్నమాట, డాక్టర్ సజెషన్ చేస్తారు. మనకి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేస్తారనమాట. సో నేను ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగే మీకు చూపించాలని చెప్తున్నాను. సో నేను కంటిన్యూగా వాడాను అనమాట. సో అందుకోసమే నా ఫేస్ ఇప్పుడు కొంచెం బెటర్గా ఉందనమాట. సో ఇంతకుముందు అయితే చాలా మచ్చలు మచ్చలుగా పింపుల్స్తో నిండిపోతుండే. సో కొంచెం బెటర్ అనమాట, మరీ ఎక్కువ లేకుండా ఇంత తీసుకోవాలి. సో నేను ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నాను అనమాట. సో స్నానం చేసి ఫేస్ వాష్ చేసుకున్నాను. సో కొంచెం ఇలా ఉంటుందన్నమాట ఫేస్కి నీట్గా. ఇంక ఇలాగే ఇది డే అంతా ఇలాగే వదిలేయచ్చు. సో ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈ క్రీమ్ వాడుకొని కొంచెం పౌడర్ వేసుకున్నా నో ప్రాబ్లం అనమాట. నేనైతే బట్ ఇంకా ఇలాగే ఉండిపోతాను, నేను ఏమీ వాడను కూడా. సో ఇది నా డైలీగా నేను వాడే క్రీము, లైట్గా మాయిశ్చరైజేషన్ అలాంటివి ఏమి వాడట్లేదు. ఒకప్పుడు అన్నీ వాడేదాన్ని, సో ఇప్పుడు ఏం వాడట్లేదు. బట్ ఇదే మార్నింగ్ రొటీన్ నేను ఇలాగే ఈ ఒక్క క్రీమే నేను ఇంకా వాడుతున్నాను, ఏ క్రీమ్స్ అనేది వాడుకోవట్లేదు. సో ఈవినింగ్ పూట నైట్కి దాంతో ఫేస్ వాష్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. 1 పంప్ మాత్రమే ఇలా ఉంటుంది. 1 పంపు ఒక్కసారి ప్రెస్ చేస్తే ఎంత వస్తుందో దాంతో మనం ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి. హెవీగా అనేది వాడకూడదు ఫస్ట్ థింగ్. సో దాని తర్వాత ఫస్ట్ ఇది వాడుకుంటాను. సో ఇది వాడిన నెక్స్ట్ టైం ఒక half an hour after half an hour తర్వాత ఈ క్రీమ్ అనేది వాడుకోవాలి. సో ఇది డే బై డే వాడాలన్నమాట, ఇలాగే ఉంటుంది. సో కంటిన్యూగా నైట్ అయితే ఈ క్రీమ్ అనేది కంటిన్యూగా వాడుకోవాలి. ఇది డే బై డే ఈ క్రీమ్ అనేది వాడుకోవాలి. సో నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, సో నేను చూపించుకుంటున్నాను కాబట్టి మీకు కూడా ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి మీకు ఈ చిన్న వీడియో ఆన్ చేస్తున్నాను. ఆన్ చేసి మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో నా వీడియో కానీ మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you, thank you so much.